హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి రైస్లోకి కానీ, ఇడ్లీకి కానీ, దోశకి కానీ, చపాతీకి కానీ దేనికైనా సూపర్ సూపర్గా ఉండే ఒక వెరైటీ పచ్చడితో వచ్చేసాను. ఈ పచ్చడి ఏంటో ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తున్నారుగా, ఇది రైస్కి, చపాతీకి, ఇడ్లీకి, దోశకి దేనికైనా సూపర్గా ఉంటుంది. అదేంటంటే క్యాలీఫ్లవర్ లీఫీ పచ్చడి అనమాట. చూస్తున్నారుగా, క్యాలీఫ్లవర్ పైన లీవ్స్ ఉంటాయి కదా, అవి చాలామంది పడేస్తూ ఉంటారు. కానీ అందులో కూడా లీఫీ వెజిటబుల్స్తో ఎన్ని విటమిన్స్ ఉంటాయో ఇందులో కూడా అంతకన్నా ఎక్కువగానే విటమిన్స్ ఉంటాయి. దీంతో పచ్చడి అన్నమాట. దీనికోసం ముందుగా ఆ లీవ్స్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. దీనిలోకి ఒక వంకాయ, ఒక పది పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ సైజు అంత చింతపండు, పోపు సామాన్లు, కొద్దిగా కొత్తిమీర కావాలి. ఈ వంకాయ ప్లేస్లో టమాటా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లీవ్స్ని సన్నగా చాకుతో కట్ అయ్యేలా లేతగా ఉన్నవి మాత్రం తీసుకుని ఇలా కట్ అయ్యేంత మట్టుకున్న కాడలను కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం క్యాలీఫ్లవర్ వెనకాల తెల్లగా ఉన్న ఆ పదార్థాన్ని కూడా పడేస్తూ ఉంటాం, అది కూడా ఈ చట్నీలో వేసేసుకోవచ్చు. చూస్తున్నారుగా, ఇవి ఇలా కట్ చేసి పక్కన పెట్టుకుని వంకాయను కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ వేసి ఒక రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని పోపుని ఎర్రగా దోరగా వేయించుకోవాలి. ఈ పోపు బాగా వేగిన తర్వాత పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి తీసుకుని ఇలా తుంపుకుని ఇదే పోపులో వేసుకుని పచ్చిమిర్చిని కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పోపు బాగా వేగిన తర్వాత డిష్ అవుట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ చట్నీ చాలా సూపర్ సూపర్గా ఉంటుందండి. కొబ్బరి చట్నీ, కొత్తిమీర చట్నీ, ఇలా వాటన్నిటిని తలదన్నేంత టేస్ట్గా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. చూస్తున్నారుగా, పోపు పక్కకు తీసిన తర్వాత అదే బాండీలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ లీవ్స్, వంకాయ, కొత్తిమీర వీటన్నిటిని ఇందులో వేసి ఈ నూనెలో బాగా మగ్గించుకోవాలి. ఇవి బాగా వేగిపోనవసరం లేదు. ఇందులో మగ్గి వాటర్ అంతా పోయే వరకు ఇలా ఉప్పు పసుపు వేసి మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. చూస్తున్నారుగా, ఇలా ఉప్పు పసుపు వేసి ఇలా మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఇలా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవడమే. ముందుగా పోపుని మిక్సీ పట్టి పోపు నలిగిన తర్వాత ఈ లీవ్స్ అన్నీ కూడా వేసి మిక్సీ పట్టి పచ్చడిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ కూడా వేసి కరివేపాకు వేసి పోపు వేసుకోవాలి. అంతే, కాలీఫ్లవర్ పచ్చడి రెడీ.
చూస్తున్నారుగా, రైస్లోకి అయితే చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఈ పచ్చడితో మాత్రం భోజనం మొదలుపెట్టారంటే వేరే ఎంత టేస్టీ కర్రీ ఉన్నా సరే పక్కకు నెట్టేసి ఈ పచ్చడితో మొత్తం లాగించేస్తారు. అందరూ ఒకసారి ప్రయత్నించి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీగా ఒక లైక్ మాత్రం కొట్టండి. Thank you అండి.